Padma Vibhushan megastar Chiranjeevi తాజాగా chiranjeevi చారిటబుల్ ట్రస్ట్కు విచ్చేశారు. శనివారం నాడు ఆయన మెగా రక్తదాతలను సత్కరించారు. వారితో కాసేపు సరదాగా ముచ్చటించారు. చారిటబుల్ ట్రస్ట్ విశిష్టతలు, రక్తదాతల గొప్పదనాన్ని వివరించారు ఆయన. ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమంలో megastar chiranjeevi మాట్లాడుతూ, నా చిన్ననాటి మిత్రుడు శంకర్ బ్లడ్ బ్యాంక్కి సీఈఓగా ఉన్నారని, మరో మిత్రుడు సిజేఎస్ నాయుడు సిఎఫ్ఓగా సేవలు అందిస్తున్నారని తెలిపారు. స్వామినాయుడు అలుపెరగని సైనికుడిలా జీవితాన్ని అంకితం చేస్తూ కొనసాగిస్తున్నారు. ఆయనే నా బలమని చెప్పుకొచ్చారు. ఇప్పుడు మీలో కొన్ని పదులు వందల సార్లు రక్తం ఇచ్చిన వారు ఉన్నారు. సేవా కార్యక్రమంలో ఉన్న ఆ మాధుర్యాన్ని మీరంతా అనుభవిస్తున్నారు కాబట్టే ఇన్నిసార్లు రక్తాన్ని ఇచ్చారనిపిస్తుంటుంది. నా తర్వాత చరణ్ కూడా ఈ సేవా కార్యక్రమాలను కొనసాగించాలని అనుకుంటున్నాడు. మంచి చేస్తే తిరిగి మంచే జరుగుతుందని భావిస్తూ ఉంటానని chiranjeevi ఈ సందర్భంగా గుర్తు చేశారు.
మనం రక్తం దొరకక, సమయానికి అందక ఎంతోమంది చనిపోతున్నారు. ఒక 2 బాటిల్స్ రక్తం దొరికితే కనుక ప్రాణాలు నిలబడేవి అని అన్ని పేపర్లో వచ్చినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అప్పుడు కూడా నాకు అవగాహన లేదు. నేను కూడా ఈ షూటింగ్ నిమిత్తం అలా ఉండి బిజీగా ఉండి ఆలోచనలో ఎప్పుడూ వాటి పక్క దృష్టి సారించలేదు. అది తెలుసుకున్న తర్వాత చాలా నిద్ర పట్టలేదు నాకు. యాక్సిడెంట్స్ అయ్యి కానీ, డెలివరీ సమయంలో అధిక రక్తస్రావం జరిగి కానీ, తలసేమియా వ్యాధిగ్రస్తులు కానీ, లుకేమియా వ్యాధిగ్రస్తులు కానీ, ప్లేట్లెట్స్ లేక లేక చనిపోతున్నారంటే నాకు చాలా బాధ అనిపించి, మనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు, వీళ్ళందరూ తలుచుకుంటే కనుక ఇది ఒక దేదీప్యమానంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. రక్తం లేని కొరత కొంతవరకైనా మన రాష్ట్రంలో తగ్గించే అవకాశం ఉంటుంది. మనం రక్తం దొరకక, సమయానికి అందక ఎంతోమంది చనిపోతున్నారు. ఒక 2 బాటిల్స్ రక్తం దొరికితే కనుక ప్రాణాలు నిలబడేవి అని అన్ని పేపర్లో వచ్చినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అప్పుడు కూడా నాకు అవగాహన లేదు. నేను కూడా ఈ షూటింగ్ నిమిత్తం అలా ఉండి బిజీగా ఉండి ఆలోచనలో ఎప్పుడూ వాటి పక్క దృష్టి సారించలేదు. అది తెలుసుకున్న తర్వాత చాలా నిద్ర పట్టలేదు నాకు. యాక్సిడెంట్స్ అయ్యి కానీ, డెలివరీ సమయంలో అధిక రక్తస్రావం జరిగి కానీ, తలసేమియా వ్యాధిగ్రస్తులు కానీ, లుకేమియా వ్యాధిగ్రస్తులు కానీ, ప్లేట్లెట్స్ లేక లేక చనిపోతున్నారంటే నాకు చాలా బాధ అనిపించి, మనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు, వీళ్ళందరూ తలుచుకుంటే కనుక ఇది ఒక దేదీప్యమానంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. రక్తం లేని కొరత కొంతవరకైనా మన రాష్ట్రంలో తగ్గించే అవకాశం ఉంటుంది. అంత పొటెన్షియాలిటీ ఉంది, అంత శక్తివంతులు వీళ్ళు. వీళ్ళు అన్గైడెడ్ మిస్సైల్స్ లాంటి వాళ్ళు. వీళ్ళని గైడెడ్ అంటే సరైనటువంటి సక్రమంగా మార్గం చూపగలిగితే కనుక వీళ్ళందరూ కూడా అద్భుతమైన సమాజ సేవకులు అవుతారన్న ఆ స్ఫురణకు రావటం, నేను కొంతమంది మిత్రులతోటి వాళ్ళతోటి బ్లడ్ బ్యాంక్ స్థాపించాలి అంటాం. స్వామినాయుడు నువ్వు పూర్తిగా దీనికి అంకితమై ఉండాలి అంటే తనతో ఉన్నటువంటి మిగతా అభిమానులకు ఉన్నటువంటి సత్సంబంధాల దృష్ట్యా వాళ్ళందరూ. నేను అనుకున్నాను, ఎంత నేను మోటివేట్ చేసినా, ఎంత వీడియోల ద్వారా, షార్ట్ ఫిల్మ్స్ ద్వారా, నా క్యాసెట్స్ ద్వారా, ఆడియో మెసేజ్ ద్వారా ఎంత ఇచ్చినా సరే వస్తారంటారా? ఎందుకంటే ఎవరి ప్రాణం వాళ్ళకి భయం. రక్తం ఇస్తే మనం బలహీనం అయిపోతామేమో, రక్తం ఇస్తే కనుక మనకి రక్త లేమి వ్యాధి వస్తుందేమో అంటూ అలాంటి అపోహలు ఉండే రోజుల్లో కొంతమంది అయితే కనుక మరీ రక్తం ఇస్తే కనుక అది వచ్చే జన్మలో మళ్ళీ మనకి ఏదో ఇంకోలా పుడతాం, ఏదో ఇలా చిన్న చిన్న కారణాలు చెప్పేవాళ్ళు. అండ్ ఆ సమయంలో వాళ్ళకి ఆశ చూపించాను. నన్ను కలవాలనుకున్న వాళ్ళు, నన్ను మీట్ అవ్వాలనుకున్న వాళ్ళు, నాతో ఫోటో దిగాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు రక్తం ఇచ్చారంటే అప్పుడు ఇస్తానని. దానికి కొంత ఉత్సాహమైన కుర్రవాళ్ళు ధైర్యం చేసి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన తర్వాత రక్తం అనేది అది పెద్ద ఇబ్బంది కాదని వాళ్ళకి అర్థమైంది. అండ్ ప్రతి వాళ్ళకి, మనిషి మనిషికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so nice of ఇది మీ ఇల్లు లాంటిది, ఎనీ టైం రావచ్చు. వచ్చినప్పుడల్లా రక్తం లాగేసుకుంటారేమో భయపడక్కర్లేదు. మీకు అనుకున్నప్పుడు, మీకు అనిపించినప్పుడు, ఇస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇవ్వండి. ఆ ఎల్ఐన్ సంతృప్తి ఇస్తుంది మీకు.